విజయవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాలను సందర్శించిన ఆంధ్రప్రదేశ్ మైనారిటీ సంక్షేమ శాఖ ప్రభుత్వ సలహాదారు జనాబ్.యమ్.ఎ.షరీఫ్. ఆంధ్రప్రదేశ్ మైనారిటీ సంక్షేమ శాఖ ప్రభుత్వ సలహాదారులైన జనాబ్.యమ్.ఎ.షరీఫ్ గారు విజయవాడలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల కబేళా సెంటర్ విద్యాధరపురంలోని ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాలను సందర్శించి విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. ప్రభుత్వ కళాశాల నందు అసంపూర్తిగా ఉన్న ల్యాబ్కు సంబంధించిన నిధుల కొరత గురించి తెలుపగా నిధులు మంజూరు కొరకు సుముఖతను వ్యక్తం చేశారు. కళాశాల వాతావరణ పరిస్థితులను పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు చేశారు. గురుకుల పాఠశాల ప్రస్తుతం అద్దె భవనం అసౌకర్యంగా ఉన్నందున ప్రభుత్వ భవనం కోరగా సుముఖతను వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత జిల్లా minority welfare officer Shri Abdul Rabbani మరియు minority finance corporation executive director Farzana, ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ హఫీజుల్ షేక్ అహ్మద్ మరియు ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ కె గీతాంజలి మరియు మత పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.